Varahi అమ్మవారిని పూజించుకోవాలి అనుకున్నా టైం లేక పూజించుకోలేని వారు చాలా మంది ఉంటారు. అమ్మవారిని ఇప్పుడు చెప్పే నామాన్ని నిద్రపోయే ముందు పఠిస్తే తెల్లవారు లేచేసరికి అద్భుతమైన మార్పు చూస్తారు. అమ్మవారి నామాన్ని పఠించి నిద్రపోయిన తర్వాత మనకి అమ్మవారి ఆశీర్వాదం పూర్తిగా ఉంటుంది. ఏ పనులు చేసినా మనకి కలిసొస్తుంది. అసలు ఏ పని చేసినా కలిసి అసలు ఏ పని చేసినా కలిసి రాని వాళ్ళు, ఏ పని మొదలు పెట్టినా మధ్యలో ఆగిపోతుంటే వారాహి అమ్మవారి నామాన్ని జపిస్తూ నిద్రపోండి. ఇలా చేస్తే ఇంట్లోనే అమ్మవారు కొలువై ఉంటుంది. మన ఇంట్లో వాళ్లకు ఎలాంటి సమస్యలు రాకుండా వారాహి అమ్మవారు మనల్ని కాపాడతారు. నిద్ర రాని వాళ్లకు కూడా ప్రశాంతమైన నిద్ర పడుతుంది. తెల్లారిన తర్వాత చాలా ప్రశాంతమైన జీవితాన్ని మొదలు పెడతారు. ఇలా ప్రతిరోజు చేయడం వల్ల మన జీవితంలో అద్భుతమైన మార్పులను వారాహి అమ్మవారు తీసుకొస్తారు. అపరాజిత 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 అని అమ్మవారి నామాన్ని పఠించి నిద్రపోతే అమ్మవారి కటాక్షం లభిస్తుంది. ఎలాంటి పూజలు చేయలేము అనుకున్న వారు వారాహి అమ్మవారి ఈ ఒక్క నామాన్ని అపరాజిత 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 అని అనుకుంటూ నిద్రపోవాలి. మనసు పెట్టి అమ్మవారి నామాన్ని పఠిస్తే మనకంతా శుభమే. ప్రతి ఒక్కరూ అమ్మవారి నామాన్ని పఠించి ఫలితంతో పాటు అమ్మవారి ఆశీస్సులు పొందొచ్చు. అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారు. వారణాసిలో ఉన్న అమ్మవారి ఆలయానికి భక్తులు లోపలికి ఎవ్వరినీ అనుమతించరు. కేవలం బయట నుంచి మాత్రమే అమ్మవారిని దర్శించాలి. అమ్మవారిని నేరుగా చూస్తే ఆ ఉగ్ర రూపాన్ని తట్టుకునే శక్తి సామాన్యులకు ఉండదు. ఇక దేశంలో అమ్మవారి వారాహి ఆలయాలు చాలా తక్కువ. మన వీధుల్లో రామాలయాలు, శివాలయాలు ఉంటాయి కానీ వారాహి అమ్మవారి ఆలయాలు ఉండవు. వారాహి అమ్మవారి ఆలయాలు చాలా చాలా ప్రత్యేకం. వారాహి అమ్మవారికి కేవలం ఉదయం, రాత్రి సమయంలో మాత్రమే పూజలు చేస్తారు. ఎందుకంటే పగలు అమ్మవారు భక్తులను రక్షించే పనిలో ఉంటుందని శాస్త్రం చెప్తోంది.